హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము గీ రైస్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తయారు చేసుకుంటే వెజ్, నాన్ వెజ్ ఎలాంటి కర్రీస్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు కిస్మిస్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా జీడిపప్పు కిస్మిస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో మనం 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం కదండి. ఒక గ్లాసు బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ వాడుతున్నాను కాబట్టి 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. అదే మీరు బాస్మతి బియ్యం వాడే పని అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకొని విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి రైస్ చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, రైస్ అయితే చాలా నీట్గా ఉడికింది. ఇలా ఉడికించుకున్న రైస్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గీ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న రైస్ని వెజ్, నాన్ వెజ్ ఎలాంటి కర్రీస్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.